అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు వచ్చినటువంటి అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ ఏదన్నా ఉందంటే అది టీసీఎస్. మీకు తెలుసు. వైజాగ్లో వీళ్ళకి భూములు కేటాయించారు. 99 పైసలకి టీసీఎస్ కంపెనీకి ప్రైమ్ ఏరియాలో భూములు కేటాయించారు. అప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఇటువంటి పెద్ద కంపెనీకి 99 పైసలకి భూములు కేటాయించడంలో ఎటువంటి తప్పు లేదు. దీన్ని పెట్టుకుని మనం ఈ కంపెనీని చూపించుకుని మనం ఇంకా పెద్ద కంపెనీలు తీసుకొచ్చే అవకాశం ఉంది. సో ప్రభుత్వం కూడా అదే ప్లాన్లో ఉంది. సో ఈ ప్లాన్ని పక్కాగా అమలు చేస్తే కనుక చాలామందికి ఉపాధి లభిస్తుంది, సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందుతుంది వైజాగ్లో అని చెప్పి మాట్లాడుకున్నాం. సో దీని మీద వైసీపీ వాళ్ళు ఈ విధంగా భూములు ఇచ్చిన తర్వాత ఇడ్లీ కూడా రావట్లేదు 99 పైసలకి, అట్లాంటిది వైజాగ్లో ప్రైమ్ ఏరియాలో 99 పైసలకి టీసీఎస్కి అక్రమంగా భూములు ఇచ్చేసింది కూటమి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళ వాదనలో అయితే వాళ్ళు వినిపించారు. చాలామంది అయితే ఏకీభవించారు, టీసీఎస్కి 99 పైసలకే భూములు ఇచ్చారు అన్న దాని మీద ఏకీభవించారు. కాకపోతే ఇప్పుడు భయం కలిగించే విషయం ఏంటంటే ఈ టీసీఎస్ కంపెనీ నుంచి 12,000 మంది ఉద్యోగాలు పోయినాయి. వీళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఎందుకు ఉద్యోగాల నుంచి ఉద్యోగస్తులను తీసేస్తున్నాం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారంటే, అప్గ్రేడ్ కానటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము తొలగిస్తున్నాం దశల వారీగా అని చెప్పి వీళ్ళ ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. బట్ బయటకి స్ప్రెడ్ అవుతున్నటువంటి మాటలు ఏంటంటే ఏఐ టెక్నాలజీ వల్లే వీళ్ళు ఉద్యోగాలు తీసేస్తున్నారు అని చెప్పి. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వల్ల కనుక ఉద్యోగాలు తీసేస్తున్నారు అనుకో, ఈ టీసీఎస్ కంపెనీని వైజాగ్ తీసుకొచ్చినా ఏం ప్రయోజనం ఉండదు. కానీ వీళ్ళ మాత్రం ఏఐ టెక్నాలజీ వల్ల మేము ఉద్యోగాలు తీసేస్తున్నాం అని మాత్రం చెప్పట్ల. ఆ కంపెనీ సీఈఓ స్పష్టంగా చెప్తున్నారు, అప్గ్రేడ్ కానటువంటి ఎంప్లాయీస్ని మాత్రమే మేము తొలగిస్తున్నాం. అప్గ్రేడ్ కాకపోవడం అంటే ఏంటి? వాళ్ళకి సంబంధించిన ప్రాజెక్టుల్లో సరిగ్గా పని చేయనటువంటి వాళ్ళని అప్గ్రేడ్ కాకోకుండా ఇంకా నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళనే తొలగిస్తున్నాం అని చెప్పి టీసీఎస్ కంపెనీ నుంచి అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ఈ విధంగా తొలగించడం వల్ల ప్రాబ్లం లేదు. ఏఐ టెక్నాలజీ వల్ల తొలగిస్తే కనుక మన ఆంధ్రప్రదేశ్కి ఈ టీసీఎస్ వచ్చినా కానీ ఎటువంటి ఉపయోగం లేనట్టే. మనం ఎంత కష్టపడి ఎంత భూములు ఇచ్చి ఇన్ని చేసిన తర్వాత అక్కడ మనకి కావాల్సినన్ని ఉద్యోగాలు కల్పించలేకపోయాం అనుకో, ఏం ఉపయోగం? అసలు ప్రభుత్వం గోల్ ఏంటి? ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేయాలి. ఈ టీసీఎస్ని తీసుకురావటం వల్ల ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అండ్ టీసీఎస్ అనేది ఒక పెద్ద కంపెనీ కాబట్టి ఆ కంపెనీ కనుక ఆంధ్రప్రదేశ్లో ఉంటే కనుక ఆ కంపెనీతో పాటు మిగిలిన కంపెనీలు కూడా పెద్ద కంపెనీలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం యొక్క ప్లాన్. ఈ టీసీఎస్ కంపెనీ ఉద్యోగాలు తొలగించేస్తూ ఉంటే ఇంకా ఇక్కడ కొత్తగా పెట్టి ఇంకా కొత్తగా ఉద్యోగాలు ఏమిస్తుంది అనే డౌట్ ప్రజల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఏఐ టెక్నాలజీ వల్ల అయితే కాదు, అదొకటి అయితే క్లియర్గా చెప్పేసారు వాళ్ళు. ఏఐ టెక్నాలజీ వల్ల అయితే మేము ఉద్యోగాలు లే ఆఫ్ అయితే ఇవ్వట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ టీసీఎస్కి భూములు ఇచ్చారు ఆల్రెడీ. అక్కడ పనులు ఏమన్నా స్టార్ట్ అయినాయా అంటే ప్రస్తుతానికైతే ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇంకా అక్కడ బిల్డింగ్ నిర్మించడం ఇటువంటి ఏమీ స్టార్ట్ అవ్వలేదు. 1 ఇయర్లో అయితే అన్నీ సెట్ అవుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. ఇటువంటి విషయాల మీద మనం క్లియర్ కట్గా అబ్జర్వేషన్ పెట్టుకుని చూడాలి. అమరావతి విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్టుల విషయంలో కానీ, లేకపోతే ఈ ఎయిర్పోర్ట్ల విషయంలో కానీ వాళ్ళు ఏదైతే చెప్పారో, ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు చేశారా లేదా అన్న విషయం మీద మనం అబ్జర్వేషన్ పెట్టినా పెట్టకపోయినా, ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం, రాష్ట్రానికి ఆదాయం తీసుకొస్తాం అన్న విషయాల మీద మనం ఖచ్చితంగా ఒక కన్నేసి అయితే ఉంచాలి.